హిందీతో పాటు సౌత్ లోనూ బిగ్ బాస్ షోకి మంచి ఆదరణ ఉంది. అలాగే భాష ఏదైనా బిగ్ బాస్ షోలకు కంటెస్టెంట్స్ విషయంలో కొదవ ఉండదు. సినిమా సెలబ్రిటీలు, సోషల్ మీడియా సెలబ్రిటీలు, బుల్లితెర స్టార్స్, సింగర్స్, డాన్సర్స్, సామాజికవేత్తలు ఇలా అన్ని రంగాలకు చెందిన వారు బిగ్ బాస్ షోకి ఆహ్వానిస్తే వెళ్లేందుకు సిద్ధంగా ఉంటారు. నిర్వాహకులు పారితోషికం విషయంలో కాస్త వెనక ముందు అవుతుంది తప్ప పెద్ద స్టార్స్ సైతం బిగ్ బాస్కి వెళ్లి రావాలని కోరుకుంటున్నారు. కానీ అతి కొద్ది మంది మాత్రం వచ్చిన ఆఫర్ను తిరస్కరిస్తున్నారు. అందులో ఒకరు బాలీవుడ్ హీరోయిన్ ZareenKhan కావడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. బాలీవుడ్ సూపర్ స్టార్ SalmanKhan హీరోగా నటించిన వీర్ సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ZareenKhan 10 ఏళ్ల పాటు వరుస సినిమాలు చేశారు. పలు సినిమాల్లో స్పెషల్ అపియరెన్స్ ఇవ్వడంతో పాటు ఎన్నో స్టేజ్ షోలు చేశారు. దాంతో ZareenKhan కి మంచి గుర్తింపు లభించింది. అయితే 2020 నుంచి ఈమె సినిమాల్లో నటించడం మానేశారు. ఇండస్ట్రీ నుంచి చిన్నా చితకా ఆఫర్లు వస్తున్నప్పటికీ ZareenKhan వాటిని పట్టించుకోవడం లేదు. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో తన ఫోటోలను షేర్ చేస్తూ వార్తల్లో నిలుస్తున్న ZareenKhan కి బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చిందట. ఇక బిగ్ బాస్ టీం ఆమెను సంప్రదించిన సమయంలో ఆమె నో చెప్పిందని ప్రముఖ మీడియా సంస్థలో కథనాలు వచ్చాయి. అయితే ఇక్కడ బిగ్ బాస్ టీం ఈమెను కంటెస్టెంట్ గా ఎన్నుకోవడానికి మరో ఇంట్రెస్టింగ్ రీజన్ ఒకటి ఉంది. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ZareenKhan మొదటి సినిమా సల్మాన్ హీరోగా చేసిన వీర్. ఆమె తన మొదటి సినిమాతోనే సల్మాన్ వంటి స్టార్ పక్కన ఛాన్స్ కొట్టేయడం వెనుక SalmanKhan పాత్రే కీలకం. అవును, మీరు వింటోంది నిజం. వాస్తవానికి ఈ సినిమాకి ముందు తన ప్రేయసి కత్రినాతో బ్రేకప్ చెప్పారు SalmanKhan. ఆ తర్వాత అచ్చం కత్రినా పోలికలతో ఉన్న ZareenKhan ను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇక అప్పట్లో జరీన్ కి సల్మాన్ కి మధ్య సంథింగ్ సంథింగ్ అన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే అందులో ఏముంది అన్న సందేహం మీకు కలగొచ్చు. కానీ ఇది యాదృచ్ఛికం కాదు. గతంలో ఐశ్వర్యరాయ్తో ప్రేమాయణం నడిపిన సల్మాన్ ఆ బంధానికి ముగింపు పలికిన అనంతరం అచ్చం ఐశ్వర్య పోలికలు కలిగిన స్నేహ ఉల్లాల్ను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అప్పట్లో ఇదొక హాట్ టాపిక్ అయింది. అలా SalmanKhan తనతో బ్రేకప్ అయిన హీరోయిన్ల పోలికలతో ఉండే అమ్మాయిలను ఇండస్ట్రీకి పరిచయం చేసి తన ఈగో సాటిస్ఫై చేసుకుంటూ ఉంటారని అంటుంటారు. ఇక ఇప్పుడు తాజాగా సల్మాన్ ఇంట్రడ్యూస్ చేసిన ZareenKhanBiggBoss entry ఇస్తే హోస్ట్గా SalmanKhan వ్యవహరిస్తారు కాబట్టి షోపై మరింత బజ్ క్రియేట్ అవుతుందని భావించిన బిగ్ బాస్ టీం ఈ ప్లాన్ షురూ చేసింది. కంటెస్టెంట్ల మధ్య లవ్ ట్రాక్స్ రొటీన్ గా ఎలాగో ఉంటాయి కాబట్టి హోస్ట్ కి కంటెస్టెంట్ కి మధ్య లవ్ ట్రాక్ పెడితే మరింత మసాలా యాడ్ అవుతుందని పక్కా ప్లాన్ తో ZareenKhan ను సంప్రదించారు బిగ్ బాస్ టీం. ఇక తాజాగా ZareenKhan కూడా తన బిగ్ బాస్ ఎంట్రీపై స్పందించారు. తనకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చిన మాట వాస్తవమే అని ఆవిడ తెలిపారు. అంతేకాదు, తనకు బిగ్ బాస్ షో అంటే చాలా ఇష్టమని, ఏవో 1-2 సీజన్లు మినహాయిస్తే మొత్తం అన్ని సీజన్లను ఇప్పటి వరకు చూశానని కూడా తెలిపారు. అలాగే ఈ షోకు వెళ్లాలనే ఆసక్తి కూడా ఉందని, కానీ ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో బిగ్ బాస్ కు వెళ్లలేని పరిస్థితి ఉందని తెలిపారు. ZareenKhan మాట్లాడుతూ, నేను ఒక్కరోజు జర్నీ చేస్తేనే ఇంట్లో ఉన్న మా అమ్మకు 10 సార్లు ఫోన్ చేసి ఎలా ఉన్నావు, ఆరోగ్యం ఎలా ఉందని పదే పదే అడుగుతూ ఉంటాను. నాకు ఉండే 10,000 పనులను పక్కన పెట్టి 3 నెలల పాటు ఒక్కచోట ఉండటం అనేది అసాధ్యం. నాకు అమ్మ బాధ్యత మాత్రమే కాకుండా ఇంకా చాలా పనులు ఉన్నాయని చెప్పుకొచ్చింది ఈ భామ. బిగ్ బాస్ కు వెళ్లి కొత్త వారితో ఉండటం కష్టమే. అయితే నేను వారిలో కొందరితో, నాకు అనువైన వారితో స్నేహం ఏర్పరచుకోవడం పెద్ద కష్టమేమీ కాదని చెప్పుకొచ్చింది. అలాగే ప్రస్తుతం నేను చాలా సౌకర్యవంతంగా ఉన్నాను. ఆ సౌకర్యంను బిగ్ బాస్ కి వెళ్ళి నేను మిస్ చేసుకోలేను. నా కంఫర్ట్ జోన్ నుంచి నేను బయటకు రావాలని అనుకోవడం లేదు. అలాగే ముందు ముందు కూడా నేను బిగ్ బాస్ లోకి వెళ్లడం అనుమానమే అని క్లారిటీ ఇచ్చేసింది ఈ భామ. నటిగా మంచి గుర్తింపు ఉన్న ZareenKhanBiggBoss house లో అడుగు పెడితే గ్లామర్ కంటెంట్ తో పాటు అన్ని రకాల కంటెంట్ వస్తుందని షో నిర్వాహకులు భావిస్తున్నారట. కానీ ZareenKhan మాత్రం అందుకు అంగీకరించలేదు. మొత్తానికి SalmanKhan ఎలాగో all time most eligible bachelor కావడం, ఇటు ZareenKhan కూడా అవకాశాలు లేక సింగిల్ గా ఉండటంతో వీరిద్దరికీ ముడిపెట్టి షోపై మరింత ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలని పక్కా ప్లాన్ వేసింది బిగ్ బాస్ టీం. కానీ అది కాస్త బెడిసికొట్టింది పాపం.